వారాంతపు సమావేశానికి ఇచ్చేసేటువంటి పార్టీ సెక్రటరీస్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. నిజానికి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని అమాయకుల్ని చేస్తూ, లేదు ఆంధ్రులంటే ఎందుకు పనికిరానటువంటి చేతగాని అసమర్థులు అన్నట్టుగా కేంద్రానికి ఇక్కడ కూటమి ప్రభుత్వం సంకేతాలు ఇస్తుంది. ఎందుకంటే సిగ్గుపడాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రపంచ యోగా డేని ఆంధ్రప్రదేశ్ వేదికగా ఇక్కడ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చి ఇక్కడ యోగా ఎలా చేయాలన్నది నేర్చుకోవాలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరికి యోగా చేయడం రాదు. దీనికి 300 కోట్ల రూపాయలు ఖర్చు చేయాలి. ఇప్పటికే అప్పుల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, ఘోరాతి ఘోరంగా అన్యాయం అయిపోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్, మోడీ గారు వచ్చినప్పుడల్లా 600 కోట్లు, 1500 కోట్ల రూపాయలు, ఇప్పుడు 300 కోట్లు సుమారు, ఇప్పుడు 2000 కోట్ల రూపాయలు ఆయన పర్యటన పేరు చెప్పి ఆంధ్రప్రదేశ్ ఖజానా నుంచి ఆయన ప్రచారానికి పట్టుకుపోయాడు. వాస్తవానికి అందరికి 10 రెట్లైనా ఆంధ్రప్రదేశ్కి ఏమైనా ఇచ్చారా అంటే ఏమీ లేదు. అప్పులు కనబడుతున్నాయి సుమారు 15 లక్షల కోట్ల రూపాయలు. ఈ అప్పులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద, భావితరాల మీద, నెత్తి మీద పడుతున్నటువంటి పరిస్థితులు. ఇక్కడ ఎందుకు ఇంత బానిస బ్రతుకులు బతుకుతున్నారో ఈ కూటమి వాళ్ళు కానీ, అంతకుముందు ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఏ పార్టీ అయినా సరే నరేంద్ర మోడీకి బానిసలుగా మారిపోయారు. ఈ ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సినటువంటిది ఏంటి? ప్రత్యేక హోదా విభజన హామీల కోసం కానీ, అలాగే ఇతర అంశాల మీద కానీ ఎవరైనా మానవ హక్కుల దినం చేయమనండి, మానవ హక్కుల ప్రజా రక్షణ దినం చేయమనండి, మహిళా భద్రత దినం చేయమనండి, పౌష్టిక ఆహారానికి సంబంధించి ఒక రోజు చేయమనండి. నరేంద్ర మోడీ గారిని వచ్చి అసలు ఇక్కడ ఎంత అమాయకులు చేశారంటే ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతి అన్నారు. అమరావతి అంటే విశాఖపట్నంలో చేశారు. విశాఖపట్నంలో మీ అంతర్గత వ్యాపారాలు చేసుకోవడానికి, ఆ స్టీల్ ప్లాంట్ లావాదేవీలు చేసుకోవడానికి అక్కడ వేదికగా ఈ రాష్ట్రాన్ని అంతా దృష్టి మళ్లించి అక్కడ మీరు ఈ యోగా డేని జనాలందరినీ దృష్టి మళ్లించారు. 10 రోజుల ముందుగా ప్రభుత్వ కార్యాలయాల్లో ఎవరు సిబ్బంది లేరు, అంతా విశాఖపట్నం తరలించారు. ఇక్కడ స్కూల్ బస్సులు, ప్రైవేట్ బస్సులు అన్ని కూడా విశాఖపట్నం తరలించారు. ఆ 3 రోజులు ఆ పిల్లల తల్లిదండ్రులు వర్ణనాతీతం వాళ్ళ బాధలు. ఆ 3 రోజులు వాళ్ళు బస్సు లేక ట్రాన్స్పోర్టేషన్ ఏది అందుబాటులో ఉంటే అది పంపించారు. మరి ప్రైవేట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్ ముందుగా ఫీజులు వసూలు చేస్తారు కదా, ఈ ట్రాన్స్పోర్టేషన్ డబ్బులు అవి ఏమైనా ఇచ్చారా? అవి ఏమి ఇవ్వరు. చంద్రబాబు నాయుడు గారి కూటమి నరేంద్ర మోడీ గారికి భజన చేస్తే చేయొచ్చు, కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ ప్రజల బాధలు మొట్టమొదటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ నుంచి పట్టుకుపోతున్నటువంటి దానికి, అలాగే ఆయన వస్తున్నప్పుడు ఆయన ప్రచారానికి ఖర్చు పెట్టేటటువంటి దానికి కేంద్రం నుంచి మనకు వచ్చేటటువంటిది ఏదీ లేకుండా పోతుంది. ఈ పరిస్థితులు రాను రాను చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులకు చేరుకుంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అప్పుల ఊపిలో కూరుకుపోతుంది. ఖచ్చితంగా నిజంగా అంత ఇంట్రెస్ట్ ఉంటే యోగా, క్వాలిఫైడ్ యోగా డిగ్రీలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వండి. ఉద్యోగాలు ఇచ్చి యోగాని ఎంకరేజ్ చేయండి.
నిరంతరం యోగా ప్రక్రియ ఉంటుంది, ఆరోగ్య సూత్రాల కోసమే కదా మీరు చెప్తున్నారు, అవేమీ చేయరు. 300 కోట్ల రూపాయలు సుమారు ఖర్చు పెట్టారు. అంటే ఎంతమందికి ఉద్యోగం వచ్చు? చక్కగా సుమారు 50, 60, 70 మందికి ఇవ్వచ్చు. చక్కగా వాళ్ళందరూ ఎంప్లాయ్మెంట్ భర్తీ అవుతుంది కదా. ఇవేమీ లేవు. ఇక్కడ ఇంకా దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఈ కార్పొరేట్ మీడియా కూడా ఆ సొల్లంతా కూడా ప్రజల బుర్రల్లోకి ఎక్కిస్తుంది. ఎక్కించి నరేంద్ర మోడీ గారు యోగా చేశారు, ఆ భంగిమ పెట్టాడు, ఈ భంగిమ పెట్టాడు. అసలు బాడీ వంగనటువంటి సినిమా స్టార్స్ కూడా ఆ ప్రచారానికి వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్ల కింద తయారవుతున్నారు. అందుకని ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు ఇక్కడ ఇది మేధావుల గని, అలాగే ఇక్కడ వనరులు ఉన్నటువంటి గని. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందితే ఈ దేశాన్ని శాసిస్తారనే ఒక భయంతో ఢిల్లీ కేంద్రంగా జరిగేటటువంటి కుట్రని ఆంధ్రులందరూ కూడా ఒక ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణంతో ఎదుర్కోవాలని చెప్పి మొట్టమొదటి నుంచి మేము అంటున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి కూటమి కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళిద్దరూ కూడా నరేంద్ర మోడీకి బానిసలుగానే ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా నరేంద్ర మోడీ గారిని ప్రశ్నించే పరిస్థితులు లేవు. వాళ్ళకు ఉన్నటువంటి బలహీనతలు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు. అందుకని ఈ రాష్ట్రాన్ని మనమే కాపాడుకోవాలి. అన్ని వర్గాల ప్రజలు మనకున్నటువంటి భయాన్ని, అలాగే మనకున్నటువంటి బలహీనతల్ని కొన్ని రోజులు పక్కన పెట్టి కులమతాలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలి. అందరూ సంపదకి అనుకూలమైనటువంటి పరిస్థితులు, పేదరికం లేనటువంటి ఓ సమాజాన్ని ఆంధ్రులకి ఇద్దామని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తుంది. ఈ దిశగా ముందు ముందు ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణం కోసం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక సమీకరణ చేస్తుంది. ఇందులో మేధావుల్ని, ఉద్యమకారుల్ని, విద్యార్థుల్ని, యువతల్ని కూడా సమీకరించి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక కొత్త నూతన రాజకీయ నిర్మాణానికి శ్రీకారం చుడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.